Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 4, 5వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవలే ఏ ప్రభుత్వ సంస్థ సంపూర్ణత అభియానాన్ని ప్రారంభించింది? Correct answer NITI Aayog. NITI Aayog July 4, 2024న సంపూర్ణత అభియాన్ను ప్రారంభించింది. 112 ఆకాంక్షాత్మక జిల్లాలు మరియు 500 ఆకాంక్షాత్మక బ్లాకులలోని 12 కీలక సామాజిక రంగ సూచికల 100% సంతృప్తతను లక్ష్యంగా చేసుకుంది. సెప్టెంబర్ 30 వరకు కొనసాగిన ఈ ప్రచారంలో దేశవ్యాప్తంగా అధికారులు, ఫ్రంట్లైన్ కార్మికులు మరియు పౌరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జమ్మూ మరియు కాశ్మీర్ నుండి అండమాన్ మరియు నికోబార్ దీవుల వరకు ప్రచార లక్ష్యాల పట్ల సమాజ ప్రమేయము మరియు నిబద్ధతను నొక్కి చెప్పే కార్యక్రమంలో ఆరోగ్య శిబిరాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అవగాహన యాత్రలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ 46వ సెషన్ను ఏ దేశం నిర్వహిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. 46వ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ సెషన్కు భారతదేశం జూలై 21 నుండి 31 వరకు మధ్య న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ ముఖ్యమైన సాంస్కృతిక దౌత్య కార్యక్రమంలో 195 దేశాల నుండి 2500 మంది ప్రతినిధులు పాల్గొంటారు. ఇందులో వరల్డ్ హెరిటేజ్ కన్వెన్షన్లో రాష్ట్ర పార్టీలు, సలహా సంస్థలు, సీనియర్ దౌత్యవేత్తలు, వారసత్వ నిపుణులు మరియు పండితులతో సహా ప్రపంచ సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన విషయాలపై చర్చించి నిర్ణయం తీసుకోవడం ఈ సమావేశం లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే వార్తలో ప్రస్తావించబడిన జంక్ డిఎన్ఏ అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ డిఎన్ఏ యొక్క నాన్ కోడింగ్ ప్రాంతాలు. ఏఐని ఉపయోగించి పరిశోధకులు డిఎన్ఏ యొక్క నాన్ కోడింగ్ విభాగాలైన జంక్ డిఎన్ఏ ప్రాంతాలలో సంభావ్య క్యాన్సర్ డ్రైవ్ను కనుగొన్నారు. ప్రోటీన్ల కోసం డిఎన్ఏ కోడ్లు అయితే కొన్ని సీక్వెన్స్లు ఈ ఫంక్షన్ అందించవు. నాన్ కోడింగ్ డిఎన్ఏ ఆర్ఎన్ఏ భాగాలను ఉత్పత్తి చేస్తుంది, అయితే మరికొన్ని తెలియని విధులను కూడా కలిగి ఉంటాయి మరియు వాటిని జంక్ డిఎన్ఏ అని పిలుస్తారు. మానవులలో 98% డిఎన్ఏ నాన్ కోడింగ్ ఉంది. బ్యాక్టీరియాలలో 2%తో పోలిస్తే సహజ ఎంపికకు మించిన విధులను పొందడం ద్వారా జంక్ డిఎన్ఏ క్రియాత్మక ప్రాంతాలను కలిగి ఉండవచ్చని ఆధారాలు సూచిస్తున్నాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే డీక్ సూప్ ఏ దేశానికి ప్రధానమంత్రిగా నియమితులయ్యారు? Correct answer Netherlands. Netherlands కొత్త ప్రధానమంత్రి అయినందుకు డీక్ సూప్ను ప్రధాని నరేంద్ర మోదీ అభినందించారు మరియు భారతదేశం నెదర్లాండ్స్ సంబంధాలను బలోపేతం చేయడానికి ఆసక్తిని వ్యక్తం చేశారు. సూప్ 67 డచ్ సీక్రెట్ సర్వీస్ మాజీ అధిపతి రాజు విలియం అలెగ్జాండర్ చేత ప్రమాణ స్వీకారం చేశారు. అతను నాటో యొక్క తదుపరి సెక్రటరీ జనరల్గా మారనున్న మార్క్ రుట్టే తర్వాత విజయం సాధించాడు. తీవ్రవాద నాయకుడు గిర్ట్ వైల్డర్స్ ఎన్నిక విజయం తర్వాత 7 నెలల చర్చల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. నెక్స్ట్ వన్ చూద్దాం. India Mongolia joint military exercise Sanchara Enugu 16వ ఎడిషన్ ఎక్కడ జరిగింది? Correct answer Umroi, Meghalaya. 16వ India Mongolia joint military exercise Sanchara Enugu మేఘాలయలోని ఉమ్రోయ్లో జూలై 3 నుండి 16 వరకు నడుస్తుంది. ఇందులో 45 మంది భారతీయ సిబ్బంది మరియు మంగోలియన్ ఆర్మీ యొక్క 150 క్విక్ రియాక్షన్ ఫోర్స్ బెటాలియన్ ఉన్నారు. వార్షిక కార్యక్రమం దేశాల మధ్య ప్రత్యామ్నాయంగా సెమీ అర్బన్ మరియు పర్వత ప్రాంతాలలో ప్రతి తిరుగుబాటుపై దృష్టి పెడుతుంది. ముఖ్య హాజరులో మంగోలియన్ రాయబారి దంబా జావిన్ గన్బోల్డ్ మరియు మేజర్ జనరల్ ప్రసన్న జోషి ఉన్నారు. ఈ వ్యాయామం పరస్పర చర్య మరియు రక్షణ సహకారాన్ని పెంచుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే వార్తల్లో కనిపించే సెన్నా స్పెక్టిబిలిస్ అంటే ఏమిటి? Correct answer invasive plant. Wayanad వన్యప్రాణుల అభయారణ్యం నుండి సెన్నా స్పెక్టిబిలిస్ను వెలికితీసే ప్రాజెక్టులో పారదర్శకతను కొనసాగించాలని పర్యావరణ సంస్థలు ఇటీవల అటవీశాఖను కోరాయి. సెన్నా స్పెక్టిబిలిస్ దక్షిణ మరియు మధ్య అమెరికాకు చెందిన లెగ్యూమ్ కుటుంబ వృక్షము. భారతదేశంలో ఆక్రమణకు గురవుతుంది. ప్రకాశవంతమైన పసుపు పువ్వులు మరియు స్థితిస్థాపకతను ప్రసిద్ధి చెందింది. ఇది నీడ మరియు ఇంధన కలప కోసం ప్రవేశపెట్టబడింది, కానీ ఇప్పుడు దాని దట్టమైన ఆకుల కారణంగా స్థానిక జాతులను బెదిరిస్తుంది. ఇది IUCN red లిస్టులో తక్కువ ఆందోళనగా వర్గీకరించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. RBI executive డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer Charulata S Karnu.
Reserve Bank of India Shrimati Charulata S కర్ను executive డైరెక్టర్గా నియమించింది. ఇది జూలై 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. గతంలో హ్యూమన్ రీసోర్స్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో చీఫ్ జనరల్ మేనేజర్ ఇన్ఛార్జ్గా పనిచేసిన ఆమె payment and settlement systems, information technology, government banking సహా వివిధ హోదాల్లో 3 దశాబ్దాలకు పైగా అనుభవం ఉంది. శ్రీమతి కర్ అనేక అంతర్జాతీయ వేదికలు మరియు కమిటీలలో ఆర్బీఐకి ప్రాతినిధ్యం వహించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో స్మార్ట్ సిటీస్ మిషన్ ఎప్పటి వరకు పొడిగించబడింది? కరెక్ట్ ఆన్సర్ 2025. భారత ప్రభుత్వం తన ప్రతిష్టాత్మక పట్టణాభివృద్ధి కార్యక్రమంలో ఒకదానికి గణనీయమైన పొడిగింపును ప్రకటించింది. వాస్తవానికి 2024 జూన్ 30న ముగియాల్సిన స్మార్ట్ సిటీస్ మిషన్ 2025 మార్చి 31 వరకు కొనసాగుతుంది. ఈ పొడిగింపు సాంకేతికంగా అధునాతన మరియు నివాసయోగ్యమైన పట్టణ ప్రదేశాలను సృష్టించే దిశగా భారతదేశ ప్రయాణంలో కీలకమైన దశను సూచిస్తుంది. స్మార్ట్ సిటీస్ మిషన్ను జూన్ 25, 2015న ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ దూరదృష్టితో కూడిన ప్రాజెక్ట్ 3 కీలక రంగాలపై దృష్టి సారించడం ద్వారా భారతదేశంలోని పట్టణ జీవనాన్ని విప్లవాత్మకంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. అవి ప్రధాన మౌలిక సదుపాయాలను అందించడం, స్వచ్ఛమైన మరియు స్థిరమైన వాతావరణం సృష్టించడం, పౌరులకు మంచి జీవన నాణ్యతను అందించడం, నిర్ధారించడం. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రజల కోసం లోక్ పాత్ మొబైల్ యాప్ను ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారు? Correct answer Madhya Pradesh. అన్ని శాఖలను ప్రజలకు సాధ్యమైనంత జవాబుదారీగా చేయడమే తన లక్ష్యమని ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ అన్నారు. ప్రజలకు మరింత పారదర్శకంగా జవాబుదారితనంలో పనిచేసే విధానాన్ని అవలంబించడం ద్వారా ప్రజల సంక్షేమ పథంలో నిరంతరం ముందుకు సాగాలనే ఉద్దేశంలో పబ్లిక్ వర్కర్స్ డిపార్ట్మెంట్ రూపొందించిన లోక్పత్ మొబైల్ యాప్ను ప్రారంభించారు. ఈ యాప్ గురించి రాష్ట్రంలోని 40,000 కిలోమీటర్ల పొడవైన రహదారులు అవసరాన్ని బట్టి ఈ యాప్తో సత్వర మెరుగుదల సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి డాక్టర్ యాదవ్ అన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. కీర్ స్టార్మర్ ఏ దేశ తదుపరి ప్రధాని కానున్నారు? Correct answer Britain. 1963లో లండన్ సమీపంలోని కార్మిక వర్గ కుటుంబంలో జన్మించిన కీర్ స్టార్మర్ బ్రిటన్ తదుపరి ప్రధాని కానున్నారు. మానవ హక్కుల చట్టం, పబ్లిక్ ప్రాసిక్యూషన్ నేపథ్యం ఉన్న ఆయన ఆలస్యంగా రాజకీయాల్లో ప్రవేశించి 2015లో ఎంపీ అయ్యారు. లేబర్ పార్టీలో స్టార్మర్ ఎదుగుదల 2019 ఎన్నికల ఎదురుదెబ్బ తర్వాత పార్టీ అదృష్టాన్ని పునరుద్ధరించింది. డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ప్రాసిక్యూషన్స్గా ఆయన పదవీకాలం హై ప్రొఫైల్ కేసుల్లో ఎంపీలు, జర్నలిస్టులను ప్రాసిక్యూట్ చేయడం ద్వారా న్యాయం పట్ల ఆయనకున్న నిబద్ధతను నొక్కి చెబుతుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Correct answer Hemant Soren. Enforcement director అరెస్టుతో ప్రారంభమైన 5 నెలల విరామం తర్వాత హేమంత్ సోరెన్ తిరిగి జార్ఖండ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర పాలక కూటమికి నేతృత్వం వహిస్తున్న జార్ఖండ్ ముక్తి మోర్చాలో రాజకీయ కుతంత్రాలతో గందరగోళ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఆయన తిరిగి నియమించారు. హేమంత్ సోరెన్ తిరిగి అధికారంలో రావడానికి న్యాయపరమైన చిక్కుల మధ్య రాజీనామాతో ప్రారంభమైంది. అవినీతి కేసులో ప్రత్యక్ష ప్రమేయం లేనందున హైకోర్టు తర్వాత దాన్ని క్లియర్గా చేసింది. ఆయన తిరిగి రావడం వల్ల తాత్కాలిక ముఖ్యమంత్రి చంపై సోరెన్ రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇది పార్టీ అంతర్గత కదలికలను ఎత్తిచూపింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.